నమస్తే, welcome to our channel. తాజాగా ఒక టీవీ ఇంటర్వ్యూకి మాజీ సీఎం కేసీఆర్ హాజరైన నేపథ్యంలో ఆయన కొన్ని సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. అలాగే ఏపీ రాజకీయాలపై ఆయన జోస్యం చెప్పారు. ఏపీ రాజకీయాలతో నాకేం సంబంధం లేదు అంటూనే నాకున్న అంచనా ప్రకారం మళ్ళీ జగన్ సీఎంఏ అవుతారు అంటూ ఆయన కొన్ని కమెంట్స్ అయితే చేశారు. మరి నాకు సంబంధం లేదు అంటే గతంలో ఆయన అక్కడ పోటీ చేయాలని కూడా బీఆర్ఎస్గా విస్తరించిన నేపథ్యంలో ఆయన అక్కడ పోటీ చేయాలని కూడా అనుకున్నారు. మరి అక్కడ పాలిటిక్స్ మీద కూడా ఆయనకి ఎంతో కొంత అవగాహన ఉండే ఉంటుంది. కానీ నాకు ఏపీతో ఏ సంబంధం లేదు అంటూ సీఎం జగనే సీఎం అవుతారు అనడాన్ని ఎలా చూడొచ్చు? అంటే ఇక్కడ కూడా గతంలో మనం Chandrababu గారు అరెస్ట్ అయినప్పుడు చూసాం, కేటీఆర్ ఎలా ట్వీట్ చేశారు అని. అలాగే Chandrababu గారికి మద్దతు ఇచ్చిన సందర్భం కూడా మనం గతంలో చూ చూడలేదు. ఈ నేపథ్యంలో ఆయన చేసిన కమెంట్స్ అయితే వైరల్ అవుతూ ఉన్నాయి. ఆయన చేసిన కమెంట్స్ వెనుక అర్థం ఏంటి, ఈ వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు senior political journalist Durgakumar గారు. నమస్కారం అండి.
నమస్కారం మా గవర్న, మన వీక్షకులకు నమస్కారం.
మాజీ సీఎం కేసీఆర్ నిన్న ఒక టీవీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో సంచలన వ్యాఖ్యలనే చెప్పాలి. ap politics ఎంత హీట్ మీద ఉన్నాయో మనందరికీ తెలిసిన విషయం. ఇలాంటి టైంలో ఆయన పాజిటివ్గా చేయనివ్వండి, ఆయన మనసులో ఏ ఉద్దేశం లేకుండా చేయనివ్వండి, ఒక కమెంట్ అయితే అది ప్రజల్లోకి ఏ విధంగా వెళుతుందో సామాన్య ప్రజలకు కూడా తెలిసిన విషయమే. అలాంటి టైంలో నిన్న సీఎం జగన్ మళ్ళీ సీఎం అవుతారు అని చెప్పి ఆయన ఒక కమెంట్ చేశారు. సో ఎలా చూడొచ్చు అంటారు? ఈ మాట వెనక ఆయన ఉద్దేశం ఏమై ఉంటుందంటారు? ఆయనకు అంత ఇన్ఫర్మేషన్ ఎక్కడి నుంచి వచ్చిందంటారు?
ఇప్పుడు ఆయనకి ఆంధ్ర పాలిటిక్స్ తెలియని విషయం ఏం కాదు, ఇద్దరికీ తెలుసు, కేటీఆర్కి కేసీఆర్కి. వాళ్ళు గతంలో Chandrababu నాయుడు గారు అరెస్ట్ సందర్భంలో అనవసరంగా వ్యాఖ్యలు చేసి వాళ్ళు ఇక్కడ పార్టీ విజయావకాశాలను స్వయంగా దెబ్బతీసుకున్నారు. వాళ్ళు ఎంత తెలివి తక్కువ తెలివి గల వాళ్ళు అంత తెలివి తక్కువ పని కూడా చేశారు. అట్లాగే నేను కూడా చూశాను ఆ ఇంటర్వ్యూ, చాలా సుదీర్ఘమైన ఇంటర్వ్యూ. కానీ ఆంధ్రప్రదేశ్కి సంబంధించినంతవరకు ఆ యాంకర్ ఎంత ఆయన్ని ప్రశ్నించినా చెప్పటానికి చాలా నిరాకరిస్తూనే ఒక విషయం మాత్రం ముందుగానే చెప్పాడు. ఏంటంటే నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం జగన్మోహన్ రెడ్డి గెలుస్తున్నాడు అని. అయితే అది మీ విష్ఫుల్ థింకింగ్గా మీరు కోరుకుంటున్నారా జగన్మోహన్ రెడ్డి గెలుపుని అంటే అట్లా ఒప్పుకోలేదు. అసలు మీరు ఎవరు గెలిస్తే మీకు మంచిది అని అనుకుంటున్నారు పార్టీ పరంగా అంటే కూడా అది నేను ఒక రాజకీయ నాయకుడిగా పక్క రాష్ట్రం గురించి వ్యాఖ్యానించడం తగదని చాలా జాగ్రత్తగా కూడా మాట్లాడాడు. ఎంత జాగ్రత్తగా మాట్లాడినప్పటికీ కూడా కొన్ని విషయాలు ఆయన నోటి నుంచి జాలువారిని, ఆయన మనసులో ఉండే అభిప్రాయాలు, ఆ అభిప్రాయాలు ఏం ఫలితాలు ఇస్తాయి అనేది గతంలో వాళ్ళు చూసి కూడా అసలు ఆంధ్రప్రదేశ్ విషయంలో అంత మాత్రం కూడా ఆయన మాట్లాడకూడదు వాళ్ళ గతంలో అనుభవం దృష్ట్యా. ఇంకోటి కూడా చెప్పాడు, అసలు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మేము ఇంటర్ఫీర్, బీఆర్ఎస్ అనేది ఒక పార్టీ పెట్టాడు కదా జాతీయ స్థాయిలో నేను పోటీ చేస్తామని, అందులో ఆంధ్రప్రదేశ్లో కూడా పోటీ చేస్తామని అన్నప్పుడు మళ్ళీ కూడా అడిగాడు ఆయన, మరి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మరి ఈసారి కూడా మీరు జోక్యం చేసుకుంటారా అంటే ఖచ్చితంగా చేసుకోము అని చాలా తగ్గి చెప్పాడు. అది కేసీఆర్ గారి సహజ గుణానికి భిన్నంగా ఉంది ఇది. ఆయన ఎప్పుడైనా కూడా కొంచెం దూకుడుగానే మాట్లాడతాడు. కానీ మేము జోక్యం చేసుకోము ఈసారికి, వచ్చేసారికి ఎలా ఉంటుందో చెప్పలేము అని కూడా చెప్పాడు. అంటే అది ఒక కరెంట్ షాక్ కొట్టే విషయం ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు మాకు అనేది కొంత ఆయన అక్కడ గ్రహించాడు. అది మనం అభినందించాల్సిన విషయం. ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ప్రజలు కూడా ఈయన ఇతర రాష్ట్రాల్లో ఇట్లా జోక్యం చేసుకుంటే ఆయన్ని అభినందించరు. ఆయన సేవలు కానీ ఆయన దృష్టి కానీ కేవలం తెలంగాణ మీద, తెలంగాణ ప్రజల మీద, తెలంగాణ భవిష్యత్తు మీద ఉండాలని కోరుకుంటారు. ఎందుకంటే ఆయన పార్టీ పెట్టింది, ఆయన్ని రెండుసార్లు ముఖ్యమంత్రిని చేసింది తెలంగాణ ప్రజలు. కేవలం ఆయన సేవలు, ఆయన యొక్క దృష్టి, ఆయన ఇదంతా కూడా తెలంగాణ ప్రజల మీద ఉండాలి. కానీ ఇతర రాష్ట్రాల గురించి కనుక ఎప్పుడైనా జోక్యం కొంచెం చేసుకున్న టైంలోనే చంద్రశేఖర్ Chandrababu నాయుడు గారు అరెస్ట్ విషయంలో కేటీఆర్ గారు అది అసం అసందర్భంగా మాట్లాడినందుకు వాళ్ళకు భారీ మూల్యమే చెల్లించుకున్నారు. కానీ ఇవాళ కేసీఆర్ గారు ఆ ఇంటర్వ్యూలో ఎంత అవతల రెచ్చగొడుతున్నా కూడా యాంకరు ఆ ఛానల్లో చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకుని అయితే మాట్లాడాడని చెప్పొచ్చు మనం. కేసీఆర్ గారు కేసీఆర్ గారు అట్లా మాట్లాడటం బహుశా నేను ఇదే ఫస్ట్ టైం కూడా చూడటం. తర్వాత ఆయన హావభావాలు, బాడీ లాంగ్వేజ్ కూడా చాలా తగ్గే కనిపించినాయి. ఆయనలో గతంలో ఉన్న ముఖంలో ఉండే ఆ ధీటు కానీ, ఆ కాన్ఫిడెన్స్ లెవెల్స్ కానీ ఆయన కళ్ళల్లో కానీ ముఖంలో కానీ బాడీ లాంగ్వేజ్లో ఎక్కడ కనపడలా. ఇంకోటి ఏంటంటే అసలు నిజంగా ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తే ఆయనకు తెలిస్తే మొన్న ఆయన ఓటమి గురించి కూడా ఆయన తెలిసి ఉండాలి కదా. స్వరాష్ట్రంలో ఆయన ఓటమి ఆయనకు తెలియనప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తాడని చెప్పేది ఎంతవరకు నిజమని నమ్మాలి? ఇప్పుడు ఆయన చివరి నిమిషం రాక తను నేను గెలుస్తానన్న ధీమాతో ఉండాడు కదా. మరి తనకు తనే జ్వరం చూసుకోలేనాడు, ఇంకొకటి జ్వరం ఏం చూస్తాడు? కాబట్టి అది కేవలం ఆయన విష్ఫుల్ థింకింగ్.
అయితే ఇక్కడ ఆలోచించాల్సిన విషయం ఇంకోటి ఉందండి. గతంలో Chandrababu అరెస్ట్ అయినప్పుడు కూడా కేటీఆర్ ఒక ట్వీట్తోనే కాకుండా ఇక్కడ నుంచి ఎవరైతే మద్దతు ఇస్తున్నారో వాళ్ళకి యాంటీగా కూడా, అంటే ఇక్కడ ఉన్న వాళ్ళు అక్కడ ఎలా మద్దతు ఇస్తారు అని కూడా మాట్లాడే సందర్భాలు మనం చూసాం. అంటే లోకేష్ గారు కూడా దీనిపై స్పందించడం జరిగింది. సో మనం చూసాం కదా, సాఫ్ట్వేర్ ఉద్యోగులందరూ కూడా మద్దతు ఇస్తుంటే కూడా ఇక్కడ వ్యతిరేకించిన పరిస్థితి మనం చూసాం. ఒకప్పుడు అది జరిగింది. అలాగే ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చారో అప్పటి నుంచి కూడా జగను అలాగే కేసీఆర్ గారు ఇద్దరు ఎంత క్లోజ్గా ఉన్నారో రెండు రాష్ట్రాల ప్రజలందరికీ తెలుసు. సో ఈ నేపథ్యంలో అక్కడి నుంచి ఇండైరెక్ట్గా జగన్ గారికి సపోర్ట్ ఇవ్వడానికి ఆయన ఈ వ్యాఖ్యలు చేశారా అనే అనుమానం కూడా అందరికీ వస్తుంది. సో అంటే ఆయన ఇన్ఫ్లుయెన్స్ కూడా ఎంతో కొంతమంది ఇక్కడ ఉండే ఏపీ వాళ్ళ మీద కూడా పడే అవకాశం ఉంటుంది. అలాగే ఒక ఇంటర్వ్యూ అంటే ఆల్మోస్ట్ అందరూ చూస్తుంటారు కదా, ఇది ఇన్ఫ్లుయెన్స్ అవుతారు జనాలు, అలా అవ్వడం కోసం కూడా ఇలా చెప్పుండొచ్చు అనే ఒక మాట కూడా వినిపిస్తోంది. సో ఏం చెప్తారు?
ఖచ్చితంగా ఖచ్చితంగా ఇప్పుడు లేదు లేదు అంటూనే ఆయన విష్ఫుల్ థింకింగ్ ఆయన కూడా అడిగాడు అవతల యాంకరు, మీ యువ స్నేహితుడు, మీకు సుదీర్ఘకాలం స్నేహితుడు అని కూడా అడిగాడు. ఇంకోటి ఏంటంటే మనం ఇక్కడ గుర్తు చేసుకోవాల్సి వచ్చింది, గత టూ థౌ మొన్న జరిగిన ఎలక్షన్లో, ఒక రెండు నెలల క్రితం జరిగిన ఎలక్షన్లో తెలంగాణ ప్రభుత్వంలో ఇతను ఓడిపోతున్నాడని చివరి నిమిషంలో అర్థమైంది వాళ్ళకి. అప్పుడు భావోద్వేగాలు రేపటం కోసం నాగార్జున సాగర్ దగ్గరికి ఆ నీళ్ళని, ప్రాజెక్టులని, గేట్లని తీసుకెళ్ళిపోతామన్నంత హడావిడిగా సాయుధ పోలీసులను పంపించాడు నాగార్జున సాగర్కి. నాగార్జున సాగర్కి పంపించినప్పుడు భావోద్వేగాలు రేగలేదు. అట్లాగే ఇప్పుడు ఈయన ఇప్పుడు ఆయన గెలుస్తాడు అన్నాడు కదా, అది నెగిటివ్ ఎఫెక్టే చూపిస్తుంది. జగన్మోహన్ రెడ్డి ఓటమి ఇంకా కన్ఫర్మ్ అవుతుంది. అంటే జగన్ ఇంకా వీళ్ళిద్దరి మధ్యలో లింక్ ఉందనేది తెలుస్తుంది ఆంధ్రప్రదేశ్ ప్రజలకి. జగన్ ఈయన ఎప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్ శ్రేయస్ కోరిన వ్యక్తి కాదు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎన్ని రకాలైన చెడు మాటలతోనూ లేకపోతే హేళనగా మాట్లాడి విమర్శించి వాళ్ళ ప్రయోజనాలకు భిన్నంగా మాట్లాడిన కేసీఆర్ గారిని ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎప్పుడు కూడా హర్షించరు, ఆయన్ని మెచ్చుకోరు. కాబట్టి ఇవాళ కనుక జగన్మోహన్ రెడ్డి వీళ్ళ లింకులు ఇంకా తెగలేదు, చాలా స్ట్రాంగ్గానే ఉన్నాయి అని కేసీఆర్ ద్వారా వెళ్ళిన మెసేజ్ చెప్తుంది. చెప్పినప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇంకా కన్సాలిడేట్ అయ్యి తెలుగుదేశం కూటమి వైపుకే మొగ్గుతారు తప్ప ఇది ఇంకా చచ్చే ఇంకా గంట చనిపోయే అవకాశం ఉన్నా ఈయన వేసిన బండరాయితే అప్పుడే చచ్చిపోయే పరిస్థితి వస్తుంది. ఈయన ఎవరినైతే కోరుకున్నాడో వాళ్ళ విజయ అవకాశాలే దెబ్బతింటాయి. ఈయన కోరుకున్నది ఒకందుకు కోరాడు, కానీ ఫలితం భిన్నంగా వస్తుంది. ఇప్పుడు ఒక డాక్టర్ గారు బతికిస్తానికి మందేస్తే పేషెంట్ సడన్గా చచ్చిపోయినట్టు.
సో ఎలాంటి ఇన్ఫ్లుయెన్స్ ఉండదంటారు?
ఎటువంటి ఇన్ఫ్లుయెన్స్ లేకపోగా నెగిటివ్ ఇన్ఫ్లుయెన్స్ ఉండి ఈయన చేసింది ఎవరికి మేలు చేయదలుచుకున్నాడో ఆయన కీడు జరుగుతుంది, ఎవరికి కీడు చేయదలుచుకున్నాడో కూటమికి మేలు జరుగుతుంది.
Right, thank you so much.
Thank you అమ్మ గోవర్ధన, మన వీక్షకులు కూడా నమస్కారం.